హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు షూట్ చేసిన vloge అనమాట. నా డే మార్నింగ్ to ఈవెనింగ్ ఎలా గడిచిపోయిందో ఈ vlogలో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఫస్ట్ అయితే మెట్లంతా కడిగేసి కింద ముగ్గు అయితే వేశాను ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ సాటర్డే అని పిల్లలు కూడా హాలిడే అనమాట. ఇంకా మా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా నేనేమో లేచిన తర్వాత ఇంకా కింద ముగ్గేసి వచ్చాను కదా. ఇంకా ఇప్పుడైతే వరండాలో కాసేపు ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారేమో ఫ్రెష్ అప్ అవుతున్నారు, డ్యూటీకి ఆయన త్వరగా వెళ్ళాలనేసి. ఇంకా మా పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, పుదీనా వాటర్ తాగుతారు మా వారు అని చెప్పేసి. ఇంకా ఆయన దాదాపు 2 ఇయర్స్ తాగారనమాట. ఇంక ఇప్పుడేమో మళ్ళీ మార్చారనమాట. ఇది సోంపు, జీలకర్ర, మెంతులు, వాము 4 కలిపి మిక్స్ అయితే పట్టాను అనమాట. ఇది మా వారు ఇన్స్టాగ్రామ్లో చూశారనమాట. ఇంకా ఆయన అన్నీ తెచ్చిస్తే నేను ప్రిపేర్ చేసి పెట్టాను పొడైతే. ఇంకా వేడి నీళ్ళు కాంచుకొని అందులో ఒక స్పూన్ దాకా వేసుకొని ఈ పౌడర్ బాగా కలుపుకొని తాగేయడమే ఫ్రెండ్స్ పరిగడుపున. ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనేసి. ఇంకా మనకు ఇవి అన్నీ మంచివే కదా, వాము, జీలకర్ర, అలాగే మెంతులు, సోంపు 4 కూడా మంచివే కదా, హెల్త్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇంకా ఆయన తాగేసి తర్వాత ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా నేనేమో పూజ చేసుకోవాలి కదా అనేసి గూళ్ళు అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పండగలప్పుడైనా ఇలాగా పటాలు తుడుచుకునే రోజు అన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసి పైన అయితే పెట్టేశాను. ఇంకా చాలా రోజులైంది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే చాలా డస్ట్ పట్టేసింది. ఇంకా నేనేమో అన్నీ సర్ది పెడతా ఉంటారు మా పిల్లలు, మా వారు ఫ్రిడ్జ్ పైన అన్నీ తెచ్చి పెడతా ఉంటారు అనమాట. ఇంకా ఈరోజైతే మొత్తం క్లీన్ చేయాలనేసి అనుకున్నాను, ఇంకా కుదరడం లేదు. ఇంకా పిల్లలు హాలిడే కాబట్టి కొంచెం నిదానంగా చేసినా ఏం కాదనేసి పెట్టుకున్నాను అనమాట ఈ పని అయితే. చూడండి, టీవీ వెనకాల గూడైతే డస్ట్ పట్టింది బాగా. టీవీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఫ్యాన్ కూడా క్లీన్ చేశాను అనమాట. అది కూడా బాగా డస్ట్ పట్టింది, నీట్గా తడి పట్టేసి తుడిచిపెట్టాను అనమాట. అప్పటికే చూడండి 8:39 వస్తుంది. ఇంకా పిల్లలైతే అప్పుడు బ్రష్ చేసి బూస్ట్ తాగుతామంటే పాలు కాంచి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వాళ్ళు పాలు తాగేసి ఆడుకున్నారనమాట. నేనేమో కసులు ఊడ్చేసి బండలు కూడా తుడిచేసాను. ఇంకా పూజ చేసుకోవాలి కదా, త్వరగా పనులు ముగించుకుందామనేసి బట్టలు నానబెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా మళ్ళీ టిఫిన్కి టైం అవుతుంది కదా, పిల్లలు ఆకలి అనేస్తారనేసి వాళ్ళకి ఉగ్గాని చేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఇంకా టిఫిన్ చేసి పెట్టేస్తే వాళ్ళు తింటే ఇంకా మనం ఎప్పుడైనా పని చేసుకోవచ్చు కదా అనేసి ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉగ్గాని చేసి పెట్టేసి పిల్లలకైతే స్నానాలు చేయించాను, హెడ్ బాత్ చేయించేసి ఇంకా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా తిన్న తర్వాత ఆడుకుంటున్నారనమాట, బొమ్మలు పెట్టుకొని వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎవరు రాలేదనమాట. ఇంకా నేనేమో పూజ చేసేసుకున్నాను, దేవుడికి పండు ఒక నివేదించుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత టైం అప్పటికే 11, 11:30 అలా అవుతుందన్నమాట. ఇంకా మళ్ళీ లంచ్కి రైస్ అయితే నానబెట్టి పెట్టాను. మా చిన్న పాప చూడండి వాళ్ళకి ఏమనింది అనేసి కింద పడి దొల్లుకుంటే ఏడుస్తుంది. ఇంకా బెండకాయ ఫ్రై చేయమని మా పాప అడిగిందనమాట. అని ఇంకా బెండకాయలు కడిగి పెట్టాను ఆరుతాయనేసి. ఇంకా వంట చేసే కంటే ముందు బట్టలు అయితే ఉతకాలి. ఉతకాల్సిన బట్టలన్నీ ఉతికిన తర్వాత ఇంకా వంట దగ్గరకి అయితే రావాలన్నమాట. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం నిదానంగా అయినా పర్లేదు, వాళ్ళు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తింటారనమాట. అందుకే నేను కూడా నిదానంగా చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు బెండకాయలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, కట్ చేసి పెట్టుకొని. ఇంకా అలాగే ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు కూడా అన్ని రెడీగా పెట్టుకున్నాను. ఇంకొక పక్క అయితే రైస్ అయిపోయింది. ఇంకా బెండకాయలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి, ఇంకా తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి పప్పు దినుసులు, ఉల్లిపాయ మగ్గిన తర్వాత బెండకాయలు కూడా బాగా మగ్గించి, టమాటా కూడా మగ్గించిన తర్వాత కారం, ఉప్పు అన్నీ వేసేస్తాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై చాలాసార్లు చేశాను ఫ్రెండ్స్, అందుకే ఇక్కడైతే చూపించలేదు. ఇంకా పిల్లలు అయితే అన్నం తిన్నారు. తిన్న తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా అప్పుడైతే 3:30 అలా అవుతుందన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి బయటకు వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకైతే. ఎట్లా చేసినారు చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే మొత్తం చిందరవందర. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఎక్కడున్న వస్తువు అక్కడ ఉంటుంది అనమాట. ఇంకా దోశకైతే నానబెట్టేద్దామని బియ్యం చెరిగి చాటలో వేసుకొని చెరిగాను అనమాట. చెరిగి ఇంకా బకెట్లో వేసి అందులో కొన్ని మెంతులు అలాగే అటుకులు వేసి కడిగి 2 సార్లు కడిగి పెట్టాను అనమాట. ఇంకా మినప్పప్పు ఏమో ముందే నానబెట్టి పెట్టాను. ఇంకా పిల్లలు ఆడుకొని వెళ్ళారు కదా, మళ్ళీ వచ్చారనమాట. వచ్చిన తర్వాత బూస్ట్ తాగుతారా అని అడిగితే ఇంకా అప్పుడుకి వద్దనేసారు వాళ్ళైతే. ఇంకా సర్లే కొద్దిసేపు ఉన్న తర్వాత కాంచుదాం పాలనేసి నేను ఇంకా బెండకాయ అవి మిగిలినాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ గిన్నెలోకి తీసి పెట్టి అన్నం అయితే ఇంకా పక్కకేం తీయలేదు, అందులోనే ఉంచేసాను అనమాట. ఇంకా కసలు అయితే ఊడ్చుకుంటూ వస్తున్నాను అనమాట. మళ్ళీ కొంచెం గ్యాస్ స్టవ్ మీద అన్నం మెతుకులు అవి పడతాయి కదా, అవన్నీ కొంచెం కిందకి దుబ్బేసి కసైతే ఊడుస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి తోమాల్సినవి. ఇంకా పిల్లలు మళ్ళీ అడిగితే తాగుతామని చెప్పారు. ఇంకా అప్పుడు వాళ్ళకి పాలు కాంచిచ్చి కొద్దిగా బూస్ట్ కలిపేసి తాగుతున్నారనమాట. ఇంకా మా చిన్న పాప చూడండి ఇక్కడ పక్కకు వచ్చి ఎట్లా చేస్తుందో, వీడియో తీస్తున్నానని చెప్పి వచ్చి నవ్వుతుంది అనమాట నా పక్కన నిలబడి. ఇంకా మళ్ళీ బూస్ట్ తాగినారా, మళ్ళీ కొద్దిసేపు ఆడినారనమాట. ఆడిన తర్వాత ఆకలేస్తుందని అడిగితే వాళ్ళకి బొరుగులు మిక్చర్ కల్పించాను ఫ్రెండ్స్. ఇంకా పని అంతా అయిపోయింది, అంట్లు తోమడం, అలాగే నేను మళ్ళీ సంధ్యాదీపం కూడా పెట్టేసుకున్నాను అనమాట ఈవినింగ్ టైంలో. ఇంకా 7:30 అలా అవుతుంది అప్పటికైతే టైము. ఇంకా పప్పు నానబెట్టి పెట్టాను కదా, అవంతా పొట్టు తీసేసి బియ్యంలోకి యాడ్ చేసి పెట్టాలన్నమాట. ఇంకా చూడండి బయట కొంచెం వర్షం అయితే పడింది.
వర్షాలే పడటం లేదు ఫ్రెండ్స్, అసలు కొంచెం తువ్వర్లాగా పడుతుంది అనమాట మనకి. ఇంకా ఇప్పుడు నాట్లు వేసే సమయం కాబట్టి కొంచెం పెద్ద వానలు పడితే బాగుంటుంది, కానీ ఇక్కడ వర్షాలే పడట్లేదు అసలు మా సైడ్ అయితే. ఇంక ఇప్పుడైతే పొట్టు మీద పప్పు కడిగి ఇంకా బియ్యంలోకి అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా బియ్యంలోకి యాడ్ చేసిన తర్వాత గ్రైండర్ దగ్గర అయితే పెట్టేసి రావాలన్నమాట. ఇంకా యాడ్ చేసేసి పెట్టొచ్చాను గ్రైండర్ దగ్గర అయితే. ఇంకా చపాతీ చేద్దామనేసి పిండి అయితే నానబెట్టాను అనమాట. ముందు నానబెట్టి తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మధ్యాహ్నం చేసిన బెండకాయ ఫ్రై అయితే ఉండిపోయింది కదా, ఇంకా చపాతీ చేద్దామనేసి పిండి అయితే తడిపెట్టాను. ఇంకా రొట్టె చేద్దామంటే ఇంకా పిల్లలేమో చపాతీ చేయమని అడిగారు, అందుకే చపాతీ చేస్తా ఉన్నాను అనమాట. చూడండి, జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. క్యారెట్ అలాగే బీట్రూట్ ఇంకా దానిమ్మ పండు అయితే వేసాను ఫ్రెండ్స్. ఒకటి చపాతీలు రుద్ది పెట్టుకున్నాను. జ్యూస్ చేసిన తర్వాత ఇంకా కాలుస్తూ ఉన్నప్పుడు మా వారు వచ్చారనమాట. ఇంకా మా పిల్లలు వాళ్ళ డాడీ పొద్దున వెళ్తారు కాబట్టి సాయంత్రం వాళ్ళ డాడీ వస్తే వాళ్ళకి చాలా ఆనందం అనమాట. ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళ డాడీ కోసము. ఇంకెప్పుడైతే చపాతీలు కాలుస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా చపాతీలు కాల్చి పిల్లలకు తినిపిస్తే అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పటికి పని అయితే మొత్తం పూర్తి చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు పిండి పట్టిన తర్వాత వెళ్ళి గ్రైండర్ దగ్గర పెట్టొచ్చాను కదా, పిండి తీసుకొని వస్తే అయిపోతుంది అనమాట. ఇంకా చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే తినిపించాలన్నమాట. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ నా లైఫ్ స్టైల్ అయితే. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా లైఫ్ స్టైల్ నచ్చి నా పనిచేసే విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళకి తినిపించిన తర్వాత మేమైతే తింటాము. రోజు అంతే ఫ్రెండ్స్, ముందు పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఇదే ఫ్రెండ్స్ vloge అయితే, నా డే మొత్తం vloge. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.